Montha తుఫాన్తో ఏపీ అతలాకుతలమైంది. ముఖ్యంగా మనం చూసుకోవచ్చు ఇటు ఆ Guntur కావచ్చు, Krishna కావచ్చు, ఈ జిల్లాలో అయితే ఈ తుఫాన్ తీవ్ర ప్రభావాన్ని చూపిందని మనం చూసుకోవచ్చు. ఎందుకంటే ఈ తీవ్ర తుఫాన్తో అయితే చాలా చోట్ల కూడా విద్యుత్ స్తంభాలు విరిగిపడ్డాయి, చెట్లు కూలిపోయాయి. భారీ వర్షాల నేపథ్యంలో కూడా చాలా చోట్ల కూడా ఇళ్లలోకి నీరు వచ్చింది. మనం చూసుకోవచ్చు చాలా ప్రాంతాల్లో కూడా ఎవరైతే లోతట్టు ప్రాంతాల్లో ఉన్నారో వారందరినీ కూడా ప్రభుత్వం సురక్షిత ప్రాంతాలకు తరలించింది. మనం చూసుకోవచ్చు ఏపీ వ్యాప్తంగా ముఖ్యం ముఖ్యంగా కోస్తా ఆంధ్రలో అయితే ఈ తుఫాన్ ప్రభావం తీవ్రంగా ఉంది. నిన్న సాయంత్రం ఆరు గంటల నుంచి రాత్రి పన్నెండు గంటల మధ్య అయితే Montha తుఫాన్ మనం చూసుకోవచ్చు Machilipatnam, Kalingapatnam మధ్య అంతర్వేది పాలెంలో అయితే ఆ తీరం దాటింది. తీరం దాటిన సమయంలో అయితే ప్రచండ గాలులతో అంటే దాదాపు నూట పది కిలోమీటర్ల వేగంతో అయితే ప్రచండ గాలులు వీసాయి. అలాగే భారీ వర్షాలు కూడా నమోదయ్యాయి. మనం చూసుకోవచ్చు. మనం చూస్తున్నట్లయితే నరసరావుపేట, సత్తెనపల్లి, చిలకలూరుపేట పలు కాలనీలో అయితే ఆ నీళ్లు వచ్చినాయి. దీంతో అయితే ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. నరసరావుపేటలోని పలు ప్రాంతాల్లో వరద నీరు ముంచెత్తింది. శివారు కాలనీలో భారీగా వరద నీరు చేరడంతో అయితే అక్కడ ఉన్న వాళ్ళైతే తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఇటు Guntur జిల్లా అబ్బినేనిపాలెం పేటలో కూడా భారీగా వరద నీరు చేరింది. మనం అటు చూసుకోవచ్చు. శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురంలో కూడా భారీ వర్షాల నేపథ్యంలో అయితే వాగులు వంకలు అయితే పొంగి పొరుతున్నాయి. అయితే ఇటు ప్రభుత్వం కూడా ముందస్తు జాగ్రత్తగా తీసుకుంటూ కూడా మనం చూసుకోవచ్చు. ఇప్పటికే Guntur, Krishna, NTR జిల్లాలకు సంబంధించి కూడా విద్యా సంస్థలకు ఆ సెలవులు ఇప్పటికే రెండు రోజుల క్రితమే సెలవు ప్రకటించారు. ఈ నేపథ్యంలో అయితే మనం చూసుకోవచ్చు ముఖ్యంగా చాలా ప్రాంతాల్లో కూడా విద్యుత్ సరఫరా అనేది నిలిచిపోయింది. మనం చూసుకోవచ్చు నిన్న రాత్రి నుంచి కూడా చాలా గ్రామాలు కూడా మనం చూసుకోవచ్చు ఆ చిమ్మ చీకట్లో ఉన్నాయని చెప్పేసి కూడా మాట్లా మాట్లాడుకోవచ్చు. ఎందుకంటే ఇంకా మనం విద్యుత్ పునరుద్ధరించేందుకు కూడా అక్కడ అవకాశం లేకపోయింది. ఎందుకంటే భారీ గాలులు వీస్తుండడంతో పాటు భారీ వర్షం కురుస్తుండడంతో అయితే విద్యుత్ అధికారులు కూడా మరమ్మతులు చేపట్టలేకపోయిన పరిస్థితులు కూడా ఏర్పడ్డాయి. అయితే ప్రస్తుతం మనం చూసుకున్నట్లయితే ఇప్పటికి కూడా అతి భారీ వర్షాలు కురుస్తూనే ఉన్నాయి. మనం చూసుకోవచ్చు చాలా చోట్ల కూడా ఇళ్లలోకి నీరు రావడంతో అయితే చాలా ప్రాంతాల్లో చాలా మంది ప్రజలైతే నిర్వసితులయ్యారు. ఈ నేపథ్యంలోనే ప్రభుత్వం వరద ప్రభావిత ప్రాంతాల్లో అయితే ఎవరైతే ఉన్నారో వారికి ఉచితంగా నిత్యావసర సరుకులు ఇవ్వాలని చెప్పేసి కూడా చెప్తున్నారు. ఆ బియ్యం కావచ్చు, నూనె కావచ్చు, పప్పులు కావచ్చు ఉచితంగా ఇస్తామని చెప్పేసి కూడా ప్రభుత్వం ప్రకటించింది. అయితే ప్రస్తుతం కూడా తుఫాన్ ప్రభావం రేపు సాయంత్రం వరకు కూడా ఏపీపై ఉండే అవకాశం ఉందని చెప్పేసి కూడా వాతావరణ శాఖ అధికారులు అంచనా వేస్తున్నారు.